సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. లంకా దహనం. రావణుని సభాభవనం ముందు హనుమంతుని సుదీర్ఘమైన వాలానికి రాక్షసులు నిప్పు అంటించారు. క్రూరులైన పదివేల మంది రాక్షసులు హనుమంతుని శరీరానికి గొలుసులు కట్టి ఆ గొలుసులను లాగుతూ ముందుకు నడిచారు. హనుమంతుడు మౌనంగా వాళ్ళ వెంట నడవసాగాడు. అతని తోక అగ్నికీలకాలతో ఆవరింపబడి ఆకాశానికి జ్వాలలు లేపుతున్నాయి. అయినా అతని తోకకు గాని శరీరానికి గాని ఇసుమంత కూడా వేడి సోకడం లేదు. హనుమంతుడు ఆ వింతకు ఆశ్చర్యపడుతూ ఉండగా అగ్నిదేవుడు, హనుమ, నీ రక్షణ కోసం సీతాదేవి తన వాక్కుతో నన్ను శాసించింది. సర్వభక్షకుడను అయినా నా ధర్మం ప్రకారం నిన్ను భక్షించవలసి ఉండగా ఆ పతివ్రత అమ్మ తల్లి వాక్కును గౌరవించకపోతే నా ఉనికి అంతరింపజేయగల తన సతీత్వ శక్తిని ప్రయోగిస్తుంది. కాబట్టి నీ పట్ల శీతలత్వాన్ని కలిగి ఉన్నాను. నువ్వు నిర్భయంగా పురవీధులు తిరిగి నీ కార్యం చక్కబరుచుకో అన్నాడు. ఆహా, నా తల్లి జానకీదేవి ఎటువంటి దయామయి, పరోక్షంలో కూడా నా బాధను గుర్తించగల శక్తివంతురాలు. ఈ తుచ్చ దానవుని చేత ఈ లంకకు చేర్చబడింది కదా అనుకున్నాడు హనుమంతుడు. రాక్షసులు హనుమంతుణ్ణి రాజవీధి నుంచి వీధి వీధి తిప్పసాగారు. అశ్వశాలలు, గజశాలలు, ఆయుధాల గిడ్డంగులు, సైనిక స్థావరాలు అన్నీ చూస్తూ అవి ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తుంచుకుంటూ హనుమంతుడు ఆ రాక్షసుల వెంట పురమంతా తిరిగాడు. రాక్షస స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు గుంపులు గుంపులుగా చేరి తమ తమ ఇండ్ల ముందు నిలిచి తమ వాళ్ళందరినీ చంపిన కోతికి తమ రాజు సరైన దండనే విధించాడని సంతోషం వ్యక్తం చేయసాగారు. హనుమంతుడు రావణుని అనుచరుల చేత ఆ విధంగా లంకాపురమంతా తిప్పబడి తిరిగి సభాభవనం వద్దకు తీసుకొని రాబడ్డాడు. రావణుడు ఆశ్చర్యంతో హనుమంతుణ్ణి చూస్తూ, వీడు ఇంకా చావలేదా అని అన్నాడు. హనుమంతుడు పకపకా నవ్వాడు. అంతలోనే ముఖాన్ని రౌద్ర గంభీరంగా మార్చుకొని, ఓరి దుష్టరావణ, నన్ను ఎవరని భావించి అలక్ష్యంగా చులకన చేశావురా అవివేకి. నేను శ్రీరామశక్తి బల సంపన్నుడను, సీత మహాసాధ్వి పాతివ్రత్యాగ్ని సంరక్షితుడను అయినటువంటి నన్ను ఈ అగ్ని కూడా ఏమీ చేయలేదు. నీ కుమారుని బ్రహ్మాస్త్రం కూడా నన్ను బంధించలేదు. కేవలం నిన్ను చూసి రామచంద్రుని ప్రతిభను వ్యక్తం చేసి హెచ్చరించాలనే ఉద్దేశంతోనే బ్రహ్మాస్త్రానికి కట్టుబడినట్లు నటించాను. నువ్వు నా వాలానికి నిప్పు అంటించి నీ వాళ్ళందరినీ సంతోషింపజేయడానికి పురవీధులన్నీ తిప్పుతున్నప్పుడు భయాన్ని అభినయిస్తూ మౌనం వహించాను. అలా మౌనం వహించడానికి కారణం నీ లంకలోని మర్మాలన్నీ తెలుసుకోవడానికే. నీ ప్రమేయం లేకుండానే నీ లంక గుట్టంతా తెలుసుకున్నాను. ఇక నేను వచ్చిన పని చాలా వరకు అయిపోయింది. కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. అది కూడా పూర్తి చేసుకొని వెళ్తాను. ఇప్పటికైనా నా శక్తి సామర్థ్యాలు నీకు అర్థమయ్యే ఉంటాయి. నా వంటి బలవీర్య సమన్వితులు, నాకంటే బల శౌర్యాధికులు అయినటువంటి వానర వీరులు ఎందరో శ్రీరామచంద్ర ప్రభువుకు ఆప్తభృత్యులుగా ఉన్నారు. వారందరూ ఆ మహనీయుని కోసం తమ తమ ప్రాణాలనైనా తృణప్రాయంగా దారపోయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ తమ్ముడు, నీ మాతామహుడు చెప్పినట్లు న్యాయబుద్ధితో ప్రవర్తిస్తే నీకు మనుగడ ఉంటుంది. లేదా శ్రీరామ బాణాగ్నికి నువ్వు భస్మం కాక తప్పదు. ఆ భస్మం ఎలాంటిదో ఇప్పుడు నీ లంకను చూసి తెలుసుకుందువు గాని అని హనుమంతుడు బ్రహ్మాస్త్రాన్ని సడలిపొమ్మని కోరాడు. వెంటనే బ్రహ్మాస్త్ర బంధనాలు తొలగిపోయాయి. తనను లాగుకొని పోవడానికి రాక్షసులు కట్టిన గొలుసులు కూడా త్రెంచుకొని హనుమంతుడు రావణుని గుండెలు చెదిరిపోయేటట్లు, లంకాపుర వాసులందరి చెవుల త్రుప్పు వదిలిపోయేటట్లు సింహనాదం చేస్తూ రావణుని సభాభవనం మీదికి ఎగిరాడు. ఆ సభాభవనానికి అలంకారార్థం నిర్మింపబడిన శిల్పకల్పన విచిత్రమైనటువంటి గోపురాన్ని తన బాహుబలంతో పెకిలించి తనను లంకా నగరమంతా త్రిప్పిన రాక్షసుల మీదికి విసిరివేశాడు. ధ్వజస్తంభాలు, శిల్పకూడ్యాలు పెకిలించి విసిరివేయసాగాడు. వాటి కింద నలిగి వేలాది రాక్షసులు చూర్ణమైపోయారు. జయ శ్రీరామచంద్ర ప్రభో, జయ శ్రీరామచంద్ర ప్రభో అని హనుమంతుడు గంభీర గర్జనలు చేస్తూ రావణుని సభాభవనం నుండి ఆయుధశాల మీదికి దూకాడు. తన తోకను ఆయుధశాలకు ప్రదక్షిణం చేయించి దానికి నిప్పు అంటించాడు. ఆ తర్వాత అక్కడి నుండి లంఘించి పట్టణంలోకి పరుగులు తీశాడు. బ్రహ్మాండ భాండం పగిలిపోయేటట్టు శబ్దం చేస్తూ ఆయుధశాల ప్రేలిపోయింది. అందులో ఉన్న ఆయుధాలన్నీ ధ్వంసం కావడమే కాకుండా అవి మండుతూ అశ్వశాలల మీద, గజశాలల మీద పడనారంభించాయి. అవి కూడా అంటుకున్నాయి. ఏనుగులు, గుర్రాలు ఆర్తనాదాలు చేస్తూ పొట్టలు పగిలి అగ్నికి ఆహుతి కాసాగాయి. హనుమంతుడు అప్పటికే లోకభీకరంగా విజృంభించాడు. లంకనంతా కలియ తిరిగి ఇండ్లన్నింటినీ అగ్గిపాలు చేశాడు. రాక్షసులు ఆర్తనాదాలు చేస్తూ మంటలు ఆర్పడానికి పరుగులు తీయడం ప్రారంభించారు. రావణుడు అతని అనుచర వర్గము నిశ్చేష్టులై చూస్తూ ఉండడం కంటే మరేమీ చేయలేకపోయారు. ఆ విధంగా తన వాలంతో లంకా పట్టణాన్ని కాల్చి హనుమంతుడు వినువీధికి ఎగిసి కిందికి పారజూశాడు. లంకాపురం నలుమూలలా అగ్నులు వ్యాపించి ఉన్నాయి. ఆ జ్వాలలు సాచి హుతాశనుడు ప్రజ్వలిస్తున్నాడు.
ఇంతలో హనుమంతునికి సీతాదేవి గుర్తుకు వచ్చి భయం కలిగింది. వెంటనే గమన వేగాన్ని అశోకవనం వైపుకు సంకల్పించుకున్నాడు. మరుక్షణం అతడు శింశుపా వృక్షం ముందుకెళ్లి నిలుచున్నాడు. సీతాదేవి హనుమంతుణ్ణి చూడగానే ఆనందంతో ఆశీర్వదించింది. అప్పటికి హనుమంతుని వాలాన్ని అగ్ని కూడా విడిచిపెట్టాడు. తల్లి, ఇక నాకు సెలవు, త్వరలో నీ దివ్య రూప సందర్శనార్థం మళ్ళీ వస్తాను అని హనుమంతుడు సీతకు నమస్కరించి మింటికి ఎగశాడు. అక్కడి నుంచి సముద్రం వైపుగా పయనించసాగాడు. ఇక మహేంద్ర పర్వతం దగ్గర సముద్ర తీరంలో కూర్చొని అంగద జాంబవంతాదులు విచారముఖాలతో హనుమంతుని ప్రయాణాన్ని గురించి చర్చించుకుంటున్నారు. దారిలో అలసిపోయి హనుమంతుడు సముద్ర జలాల పాలయ్యాడేమోనని నాకు భయంగా ఉంది. ఈ సముద్రం అవతలిగట్టు ఎంత దూరం ఉందో ఏమో అన్నాడు నలుడు దిగులుగా. ఒకవేళ సముద్రం దాటి లంకలో ప్రవేశించిన మాయావులు మహాపరాక్రమవంతులు అయిన రాక్షసులు హనుమంతుని రాకను పసిగట్టి ఏదైనా అపకారం తలపెడితే ఒంటరివాడైన హనుమంతుడు వాళ్ళ చేత చిక్కి ఏ అవస్థలు పడుతున్నాడో ఏమో అన్నాడు నీలుడు. గవయుడు, గదుడు, వృషభుడు మౌనంగా జాంబవంతుణ్ణి చూస్తున్నారు. అంగదుడు జాంబవంతుణ్ణి చూస్తూ, తాత, హనుమంతుని గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. నాయనా, హనుమంతుడు అసాధారణ బలవంతుడు. అతడు సముద్రాన్ని సునాయాసనంగా లంఘించి లంకను చేరుకొని ఉంటాడు. సీతాదేవిని దర్శించి కూడా ఉంటాడు. ఒకవేళ రాక్షసులు హనుమ రాకను తెలుసుకొని ఏదైనా అపకారం తలపెట్టడానికి ప్రయత్నించినా వాళ్ళనందరినీ తన బాహుబలంతో చెల్లాచెదురు చేసి రాగలడు. ఆ మహాబలుని రాక్షస మాయలు ఏమీ చేయలేవు. అతనికి దిక్పాలకులు, బ్రహ్మ మొదలైన వారు ఆ విధంగా వరాలు ఇచ్చి ఉన్నారు అన్నాడు జాంబవంతుడు. తాత, హనుమంతుని బాల్య వృత్తాంతం తెలుసుకోవాలని ఉంది. మా పినతండ్రికి హితుడు స్నేహితుడు కాకముందు హనుమంతుడు ఎక్కడ ఉండేవాడు, ఏం చేసేవాడు అని అడిగాడు అంగదుడు కుతూహలంగా. జాంబవంతుడు వానర వీరులు ఉత్సాహంగా వింటూ ఉండగా ఇలా చెప్పడం ప్రారంభించాడు.